కాల్ చెయ్యండి. అవ్వా అవ్వా. మా ఆయన నన్ను కొంప ముంచెత్తన్నాడు ఇన్ని రోజుల నుంచి. చాలా టైం నైట్ వెయిట్ చేసా రిప్లై ఇస్తావని. ఈ అమ్మ దొరికినావు నాని.
ఏయ్ ఏయ్
ఇదండి మీ సతీష్ అని యొక్క గొప్పతనం.
ఏమనుంది?
ఏమనుంది, నీ మెసేజ్ కోసం వెయిట్ చేశాను నైట్ చాలాసేపు వెయిట్ చేశాను అంటే నైట్ వాళ్ళ కోసం మనం ఎందుకు వెయిట్ నాకు అర్థం కాదు.
అవును, మొగుళ్ళు మరి డ్యూటీలు చేయరు, ఇంటికి వెళ్ళరు.
ఏదైనా తప్పది.
అంటే ఆయన ముందలు పెట్టేసి పబ్లిక్గా చాటింగ్లు చేయాలని
నువ్వు నిజాయితీగా ఉన్నప్పుడు పబ్లిక్లో చాటింగ్ చేసుకో, తప్పేముంది. ఇప్పుడు నీ అంతుకులాట ఏంటి డిస్పేరింగ్ మెసేజ్ పెట్టినాని అంటే నువ్వు చాటింగ్ అని డిలీట్ కొట్టావు అనమాట. అయ్యా
మగవాళ్ళకి స్వేచ్ఛ లేకుండా పోతుందంటే ఇదేనేమో. ధరణి ఏమో నా మీద డౌట్ తోటి ఇన్స్టాగ్రామ్లో నేను ఎవరెవరితో చాటింగ్ చేస్తున్నాను, ఏం చేస్తున్నాను అని చెప్పేసి అనుమానిస్తుంది అనమాట.
గొప్ప డౌట్.
ఇలా అనుమానంగా ఉండే వాళ్ళు బట్టే అసలు మగవాళ్ళకి అసలు రక్షణ లేకుండా పోతుంది.
అనుమానం కాదండి, మీకు ఒకటి చెప్తాను. ఈరోజు మా ఆయన పాపం అతనికి ఎవరో డౌట్ అడిగారు అనమాట. ఆ డౌట్కి ఏమొచ్చి ఏదో సమ్ ఇన్సూరెన్స్ కవరింగ్ తీసుకున్నారు పర్ ఇయర్ 1-2 lakhs అని అంటే ఆవిడ తిరిగి రిప్లై ఏమి ఇచ్చింది తెలుసా, నాకు ఇంటికి కవర్ ఏం రాలేదని ఇచ్చింది.
సరిగ్గా చెప్పు. యాక్చువల్గా నాకు ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా యోజన అని చెప్పేసి ఒక ఇన్సూరెన్స్ కవరేజ్ ఉంటుంది అనమాట.
ఇన్సూరెన్స్
అది సంవత్సరానికి 436 రూపాయలు కట్ అవుతుంది. ఈ మే నెలలో రెన్యువల్స్ అవుతాయి అనమాట. ఆటోమేటిక్గా అకౌంట్ నుంచి కట్ అయిపోతూ ఉంటాయి. 436 రూపాయలు అకౌంట్లో కట్ అయితే 2 లక్షల ఇన్సూరెన్స్ ఉంటుంది అనమాట. అయితే నాకు అదే మెసేజ్ పెట్టారు, ఇలా నాకు మెసేజ్ వచ్చింది అన్నయ్య, 436 రూపాయలు కట్ అయ్యింది, ఎందుకు కట్ అయిందనంటే మీకు అకౌంట్కి మీరు ఇన్సూరెన్స్ పెట్టుకుంటే అలా వస్తుంది, సో మీకు 2 లక్షల కవరేజ్ ఉంటుంది మీ అకౌంట్కి మీకు అని చెప్పేస్తానంటే నాకు కవర్ ఏం రాలేదు అని చెప్పేసి అన్నారు.
పాపం దానికి అస్సలు తెలియదు అనమాట.
ఇంకా
ఇక్కడ చూడండి, నా పేరుతో కూడా ఇతను చాటింగ్ చేస్తాను ధరణిలాగా. అవునండి, నా C section అట. నో నీడ్ వర్రీ, రెస్ట్ తీసుకుంటే చాలు, మంచిగా బలం ఫుడ్ తీసుకోవాలి అంటే నాలాగా నువ్వు మంచి జాగ్రత్తలు టిప్స్ ఇస్తున్నావు అనమాట.
అడిగారు డౌట్, మళ్ళీ నీకెందుకు చెప్పడం అని చెప్పేసి అదిగోండి ప్రతి కామెంట్స్ చదువుతున్నాను ప్రతి ఒక్కరితో.
అమ్మాయిలే ఉన్నారండి అందరూ. ఒక్క అబ్బాయితో చాటింగ్ చేస్తానండి నువ్వు, నిజం చెప్పు. అన్ని మెసేజ్లు కూడా డిస్పేరింగ్గానే వస్తాయి. అది 24 అవర్స్లో అయిపోతాయి కదా అవి. ఉండు
డిసపియరింగ్ మెసేజెస్ అంటే నేను పెట్టుకునే కదా, వాళ్ళు పెట్టుకునే కదా.
జనరల్ ప్రైమరీలో చూద్దాం.
ధైర్యంగా నేను నీ సెల్ నీకు <laughs> నా సెల్ నీకు ఇచ్చి నువ్వు తీసుకో చేసుకో అని చెప్పేస్తాను అంటున్నాను.
నువ్వు చూడక అటు వెళ్ళి ఎందే
ఇదిగో పెట్టాను, ఇదిగో
మా ఫ్రెండ్, నీకు తెలిసిన ఫ్రెండ్ లాగా నువ్వు ఎక్కడో చూసినట్టు.
నా ఫ్రెండ్ కదా, ఆల్ ఫ్రెండ్.
ఓకే.
అమ్మా కిల్లింగ్ ఎక్స్ప్రెషన్సా? ఒక్కనాడు నా పోస్ట్కి ఒక లైక్ కొట్టడు. ఒక రోజు ధరణి ఎంత కష్టపడి చేస్తున్నావు కదా అని చెప్పేసి బాగుందని కామెంట్ ఎవరు, కాంప్లిమెంట్ ఎవరు. వేరే వాళ్ళ వీడియోలకి వచ్చేసరికి చాలా రోజులు సూపరు కత్తిలాగున్నావు, కిల్లింగ్ ఎక్స్ప్రెషన్స్
సూపర్ కత్తిలాగా ఉన్నావు. అది వాళ్ళు చేసే వాళ్ళకి మోటివేషన్, నీకు అక్కర్లేదు.
ఇదే స్టైల్లో చెయ్యండి. అమ్మ కాల్ చెయ్యండి. అవ్వ అవ్వ మా ఆయన నన్ను కొంప ముంచెత్తాను. ఇన్ని రోజుల నుంచి అలా చెక్ చేయలేదు. అమ్మో అమ్మమ్మ నాయన, ఫ్రీ ఉంటే మెసేజ్ చెయ్యండి అట. నాతో ఒక్కనాడేం చాటింగ్ చేసావా? ఇప్పుడు ఈ అమ్మ నాకు నార్మల్గా మాట్లాడొచ్చు కదా, ఈ అండి ఎందుకు అండి అని పెడితే నార్మల్గా మాట్లాడొచ్చు అని చెప్తావా? ఏదో ఉంది.
Something something.
మొన్న ధరణి ముందే కాల్ చేశారుగా, తనేమో అనలేదా? ఎందుకు ఒక లేడీ మాట్లాడితే ఫీల్ అవుతారుగా, అలాంటిది ఏం లేదు అంటే ధరణి డాష్ అది ఎందుకు పట్టించుకోవాలి.
పిచ్చి పిచ్చి. బయటికి చదువు, ఎక్స్ప్రెషన్స్ కావాలి దాన్ని.
ఫస్ట్ నుంచి చెప్తాను, అప్పుడు ఎక్స్ప్రెషన్స్ వస్తాయి. ఏం ఎక్స్ప్రెషన్స్? ఈరోజు ఒక మంచి బ్లాగ్ అవుతుందండి. రాత్రి కాదా ఇంటికి వెళ్ళిపోతున్నాను నేను ఇప్పుడు, ఇంటికి వెళ్ళిపోతున్నా. ఫస్ట్ నుంచి వస్తాను. ఇతనే హాయ్ పెట్టారండి. ఫస్ట్ 3 హాయిలు అనమాట ఒక చాటింగ్. ఆ అమ్మాయి పేరైతే నేను చెప్పాలండి. అప్పుడేమో ఆవిడ కూడా హాయ్ సతీష్ అని పెట్టింది. How you అని అతను పెట్టారు మా ఆయన. ఆవిడ వచ్చేసరికి I am good and you అని పెట్టింది. కంగ్రాచులేషన్స్ ఫర్ 20K అని అతను పెట్టారు. సతీష్ అని పెట్టింది అనమాట. మరి ఏటో నాకు తెలియదు మరి. తర్వాత గుడ్ అని పెట్టింది. ఏం చేస్తున్నామంటే ఖాళీ, నువ్వేం చేస్తున్నావని అతను అడిగారు. పడుకొని ఉన్న సతీష్ అని అన్నది. మరి హబ్బీ లేరా అని అడిగారు. పడుకొని ఉన్నారు అన్నారు. ఓ గాడ్, మొన్న కాల్ చేసా లిఫ్ట్ చేయలేదు, మెసేజ్కి రిప్లై కూడా లేదని ఇతను పెట్టారు. నా పక్కనే ఉన్నారు మొన్న మా ఆయన అని పెట్టింది. ఓ అవునా అన్నారు తను. అందుకే మెసేజ్ చేయలేదు సతీష్, సారీ సతీష్ అని పెట్టింది. పర్లేదు, చాలా టైం నైట్ వెయిట్ చేసా రిప్లై ఇస్తావని. ఈ అమ్మ దొరికినావు నాని.
ఏయ్ ఏయ్.
ఇదండి మీ సతీష్ అని యొక్క గొప్పతనం, ట్రూ అనమాట. బయటకు వస్తాను ఈరోజు. అవునా సారీ సతీష్ అని పెట్టింది. ఓకే లీవ్ it ఇంకా అన్నది. తిన్నావా సతీష్? లేదు ఫాస్టింగ్ అన్నారు. నువ్వు ఫాస్టింగ్ చేస్తావా? ఒకనాడు ఫాస్టింగ్ చేసిన మొఖమేనేది.
నాయన వై అంటే స్మాల్ మెడికల్ ఇష్యూ అన్నారు. మెడికల్ ఇష్యూ అంటే ఇది ఎప్పుడో లేండి. ధరణి గురించా అని అన్నారు. లేదు నాకే డైట్ అని అన్నది. ఏమైంది సతీష్ అంటే ఏం లేదు చెప్పు సతీష్ అని అన్నది. అది డైట్ లావుగా ఉన్నా కదా అని చెప్పారు అనమాట. ఇది ఓర మాస్ అన్నారు. తన రీల్కి రిప్లై అనమాట మా ఆయన. తనేమో చిహి అనుకొని నవ్వింది. ఇదేమొచ్చి సూపర్ డ్యాన్స్ నీ గట్స్కి హ్యాట్స్ ఆఫ్ అని చెప్పారు మా ఆయన. ప్రమోషన్కి ఎంత తీసుకుంటారు అని అన్నారు. ప్రమోషన్కి ఎంత తీసుకుంటారు సతీష్ గారు అని అన్నారు. ఏం ప్రమోషన్ అని అన్నది. జ్యోతిష్యం అని అన్నారు. ఎంత ఇస్తా అన్నా అవి చెయ్యను, బెట్టింగ్, జ్యోతిష్యం, work from home, trading apps ఇవేమీ నేను చెయ్యను అని మా ఆయన చెప్పారు. నన్ను అడుగుతున్నారు జ్యోతిష్యం చెప్పండి అని చెప్పేసి.
చెప్పు మరి ఇప్పుడు దానికేటంటావు చెప్పు.
చేస్తావా? ఎట్లేదు మరి నైట్ ఆ ఫోన్ కాల్ కోసం నువ్వెందుకు వెయిట్ చేయాలి? మెసేజ్ కోసం ఎందుకు వెయిట్ చేయాలి?
ఏ ఫోన్ కాల్
ఫస్ట్లో ఉంది కదా ఇక్కడ ముందులో, ఏం మర్చిపోయాను అంటే ఏమనుంది, నీ మెసేజ్ కోసం వెయిట్ చేశాను నైట్ చాలాసేపు వెయిట్ చేశాను అంటే నైట్ వాళ్ళ కోసం మనం ఎందుకు వెయిట్ చేయాలి?
ఏమని ఉంది? అవును, ఏదో డౌట్ అడిగారు, వాళ్ళ ఛానల్ ఎలా గ్రో చేయాలని అడిగారు. 20K ఉన్నప్పుడు చాటింగ్ చేసి ఇప్పుడు ఎంత ఛానల్ ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు చూడు.
113K ఉన్నారులే, నేను అలాగనట్లేదు.
మరి 20K నుంచి 113కి వెళ్ళినప్పుడు హెల్ప్ చేయడం తప్పేయడం చెప్పు.
ఇది ఎప్పుడుది అసలు? ఓసి నువ్వు చేసిన హెల్పే మరి అలా ఎలానో ఉంటుంది.
ఛానల్ ఎలా గ్రో చేయాలి, ఎలా మాట్లాడాలి, ఎలా వీడియోస్ తీస్తే బాగుంటుంది కొంతమంది అడుగుతూ ఉంటారు.
అవునా?
అలాంటి టిప్స్ చెప్పడంలో తప్పేటుంది. అందులోకి కొంతమంది అంటే ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ వచ్చాక కొంత టిక్టాక్ నుంచి కూడా వీళ్ళు పరిచయం ఉన్నట్టు.
కానీ ఈ అమ్మాయి పేరు మీద నాకు ఎప్పటి నుంచో ఒక చిన్న అనుమానం ఉండేదన్నమాట, కనెక్షన్ ఉందని.
వీళ్ళిద్దరికి ఏదో కనెక్షన్ ఉందనా?
బట్ మా ఆయనకి నేను పడటమే ఎక్కువ, ఎవరెవరో ఎందుకు పడతారు, పోన్లే చేసుకోండి చేసుకొని అని చెప్పి నేను వదిలేసాను అనమాట.
అవునులే, కనెక్షన్ ఉన్నా ఉంటుంది. మన శ్రీకాకుళం, వాళ్ళు కర్నూలు, ఆంధ్రాకి మనం ఉత్తర దిక్కున ఉంటే వాళ్ళు దక్షిణ దిక్కున ఉన్నారు, మనమే పెట్టుకోవాలి.
ఏం చాటింగ్లు చేసుకోవచ్చు కదేంటి, దాంట్లో తప్పేముంది చెప్పు. కానీ నేను పెద్ద లైట్ తీసుకుంటున్నాను, ఇవన్నీ పట్టించుకొని ఫరక్ పడను. ఇప్పుడు ఎవరైనా లేదు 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 నేనేం బాధపడను.
కానీ చూసి బాధపడుతుంది, రాత్రికి తలనొప్పి వస్తుంది, చిన్న తలనొప్పి పెడుతుంది, మసాజ్ చేయాలంటది అనమాట.
ఎప్పుడో చాటింగ్ యాక్చువల్గా, ఇప్పుడుదైతే కాదు. ఆల్రెడీ ఇవన్నీ నాకు తెలుసు, అప్పుడే నేను యాక్చువల్గా చూసిన. జస్ట్ ఇదంతా వీడియో కోసం కవరేజ్ అనమాట, మీరు పండగ చేసుకోండి.
జోలు వేస్తుంది అనమాట. ఇప్పుడు హట్ అయింది లోపల.
లేదు లేదు నేనేం హట్ అవ్వలేదు, కానీ నేను మొత్తం చెక్ చేస్తాను ఉండండి.
అసలు ఏమంటారు, ఒక మగవాడికి పెళ్ళైన తర్వాత ఎన్ని బాధలు ఉంటాయో, ఎన్ని బాధ బందీలు ఉంటాయో ఇలాంటి వీడియోలు చూసినప్పుడల్లా మీకు తెలియజేయాలని చెప్పేసి మేము ఈ వ్లాగ్స్ అనేది స్టార్ట్ చేసాం Dharani Gudla ఛానల్లో.
ఒక ఆడదానికి కూడా అన్ని బాధలు ఉంటాయి.
నా ఛానల్లో నేను ఆపడానికి కారణం కూడా ఇదేనమాట.
చాలే చాలే.
కొన్ని ఏమంటాం, ఒక ఫ్రీడమ్ లేకుండా పోతుంది అనమాట. ఒక మగవాడికి స్వేచ్ఛ లేకుండా పోతుంది అనమాట. ఎప్పుడు ఆడదాని చెప్పు చేతల్లో ఆడదాని కొంగులో తిరగాలి అనుకుని ఇలాంటి ధరణి గుడ్ల
Dharani Gudla చెప్పు.
లాంటి వాళ్ళ వల్ల మగజాతి సమాజానికి ఎంతో ఎంతో హాని అయితే కలుగుతుంది అనమాట.
ఒక ఆడవాళ్ళ మగాన్ని నమ్ముకొని వచ్చినప్పుడు ఇలాంటి పనులు చేస్తే ఎవరండి నమ్ముతారు చెప్పండి మగాల్ని?
ఇప్పుడు ఇదే మరి నమ్మకం అంటే. వీడియోలు తీసింది, చాటింగ్ చేసింది, మాట్లాడింది, మెసేజ్లు పెట్టింది అన్నీ చూడడమే నమ్మకం అంటే.
మరి కాదేంటి, ఇప్పుడు నువ్వు కూడా అదే నమ్మకంతో ఇవ్వచ్చు కదా.
నమ్మకంతో ఇచ్చాను కాబట్టి నేను ధైర్యంగా పక్కన పెట్టుకో కూర్చొని వీడియో తీస్తున్నాను.
అందుకే నేను కూడా నమ్మకంతో నువ్వు కూడా మంచోడు అని చెప్పేసి చెప్తాను, నేను చెడ్డోడు అని చెప్పాను.
నేను మంచివాడిని కాదని అనట్లేదు. ఇప్పుడు డౌట్ పడినట్టే, ఇప్పుడు నువ్వు డౌట్ పడినట్టే తను డౌట్ పడుతుంది కదా, మీ ఆవిడ ఏమనుకోదా తిట్టదా?
లేనప్పుడు అలా లేనప్పుడు చాటింగ్ చేసుకోవాల్సిన అవసరం ఏంటట?
ఇప్పుడు డౌట్ పడినట్టే, ఇప్పుడు నువ్వు డౌట్ పడినట్టే తను డౌట్ పడుతుంది కదా, మీ ఆవిడ ఏమనుకోదా తిట్టదా
అలా లేనప్పుడు చాటింగ్ చేసుకోవాల్సిన అవసరం ఏంటట? తప్పది.
అంటే ఆయన ముందలు పెట్టేసి పబ్లిక్గా చాటింగ్ చేయాలని
నువ్వు నిజాయితీగా ఉన్నప్పుడు పబ్లిక్ లో చాటింగ్ చేసుకో, తప్పేముంది. ఇప్పుడు నేనే ఉన్నాను, మా ఫ్రెండ్స్ తో చాటింగ్ చేశానంటే మా ఆయన పక్కన నేను పెద్ద ఫరాక్ పడిన, ఎందుకంటే నేను తప్పు చేయలేదు కాబట్టి చాటింగ్ ధైర్యం చేస్తాను అనమాట.
అంటే నువ్వు చాటింగ్ చేసిన ఆగాక నువ్వు ఆగాక
నువ్వు నిజమే
అదే అంటాను. ఇప్పుడు నీకు చాటింగ్ చేయాల్సిన ప్రతిసారి ఏమంటే రెండు నాకు మెసేజ్ వచ్చింది, నేను చాట్ చేయలేదు, నా పక్కన వచ్చి కూర్చొని చెప్తారు.
ఏదో ఒకటి అంటావు నాని, కానీ నేను మాత్రం బాగా హట్ అయ్యాను. ఎందుకు హట్ అయ్యానంటే మెయిన్ నా ఒక్క వీడియో కూడా ఒక లైక్, కామెంట్, కాంప్లిమెంటరీ ఎన్నోసార్లు అంటాను.
ఆ వీడియో తీసిందే నేను, నువ్వు చీర కట్టుకున్నాడు బాగుందని చెప్పిందే నేను, ఆ చీర సెలెక్ట్ చేసేదే నేను, ఆ చీరలో ఎలా కట్టుకుంటే బాగుంటావు, దాని మీదకి ఏ యాంగిల్లో తీస్తే బాగుంటుంది, పైట వేసుకుంటే బాగుంటుందా, పైట మడత తీస్తే బాగుంటుందా అని చెప్పేదే నేను.
ఇటు అవన్నీ చెప్తావు, అన్ని చెప్తారండి. పెట్టిన వీడియో పోస్ట్ పెట్టిన తర్వాత ఎవరెవరో లైక్ కొడతారండి, మా ఆయన ఒక్క వీడియోకి లైక్ కొట్టరండి. మళ్ళీ
నేను ఒక్క వీడియోకైనా లైక్ కొట్టినట్టు నువ్వు ఎవరి వీడియోలకైనా లైక్ కొట్టినట్టు నువ్వు ఒకటే చూపించు, నా ఛానల్ డిలీట్ చేసేస్తున్నాను.
నేను ఆయన చెప్పింది విను, నేను మళ్ళీ వెళ్ళి అతను పక్కకి వెళ్ళి నాని ఇగో ఇది నా వీడియో ప్లీజ్ నాని లైక్ కొట్టు లైక్ కొట్టు అని బతిమలాడితే అప్పుడు కొడతారు, ముందు గట్టు కొట్టరు అతను.
నీ ఛానల్ కానీ కాదు, ఇన్స్టాగ్రామ్ నా అకౌంట్ నీ దగ్గర ఉంది కదా, నువ్వు ఎక్కడికైనా వెళ్ళు, ఎవరి ఏ పేజ్ అయినా తీయు, నేను ఒక వీడియోకైనా లైక్ కొట్టాను అని నీకు ఎక్కడైనా చూపించుంటే నా ఛానల్ డిలీట్ చేసేస్తాను.
వద్దులే, ఎందుకు ఇప్పుడు ఛానల్ డిలీట్ చేసుకోవాల్సిన అవసరం ఏంటి?
సోషల్ మీడియా నుంచి ఉండదు, దాన్ని బయటకు వచ్చి చెప్తాను.
వద్దు నాన్న, ఆ పని చెయ్యకు నాన్న. నువ్వు నా బంగారం నాని, నువ్వు ఎన్ని చేసినా నిన్ను మాత్రం నిన్ను వదలనని. అది ఏటనుకుంటున్నావు జీవితం ఇదే.
చెప్తాను కదా, ఇప్పుడు నువ్వు లైక్ చేయలేదు అన్నావు కదా, నేను పలానా వీడియోకి ఒక్క వీడియోకైనా లైక్ చేశానని నీకు అనిపిస్తే,
లైక్ చేయలేదు అంటే
అందరిలాగా నీకు లైకులు పెట్టడం, లైకులు కొట్టడం, కామెంట్లు పెట్టడం పిచ్చి పిచ్చిగా నాకు ఇష్టం ఉండదు. నచ్చితే చూస్తాను, లేదంటే స్క్రోల్ చేసుకొని వెళ్ళిపోతాను.
కానీ అందరూ అమ్మాయిలు వీడియోలు చూస్తారు, గుర్తుపెట్టుకోండి.
అసలు అమ్మాయిలువే చూడను నేను, అమ్మాయిలు కూడా చూస్తాను నేను. ఎందుకు తెలుసు చూస్తాను, ట్రెండింగ్లో ఉన్న సాంగ్స్ ఏంటి, వాళ్ళు ట్రెండింగ్గా ఎలా తీస్తున్నారు, ఏ స్టైల్ వేస్తున్నారు, మా ఆవిడకి మళ్ళీ అవి చెప్పాలి అని చెప్పేసి అయితే నేను కొంతమంది ఫాలోవర్స్ అవుతాను.
మా ఆవిడకి అలా చెప్పాలి. కానీ అది మాత్రం నిజం అనమాట. ప్రమోషన్స్కి మాత్రం నేను ఎలాగ చేయాలనేది అంతా అతనే చెప్తారు. నాకు నా మట్టి బొర్రకి ఏం రాదు యాక్చువల్గా. ధరణి ఈ స్టెప్ ఏ ధరణి, అతనికి రావు స్టెప్పులు, కానీ చెప్తారు అనమాట. ధరణి ఎలాగే అలాగే నాకు వచ్చిన దాంట్లో నేను చేస్తూ ఉంటాను అనమాట.